ఏ వైపు చూసినా ఎటు చూసినా గదే కనబడుతున్నది. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే ఏంది కథ. పొంగులేటి భయపెట్టారా, వియంకుడికి టికెట్ పై రచ్చ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఏం జరిగింది? ఖమ్మం కాంగ్రెస్ నేతల కుతకుత, తెలంగాణ కాంగ్రెస్ కు కొత్త సమస్య. లోక్సభ టికెట్తో ముదిరిన లొల్లి, టికెట్ ఆశించి భంగపడిన బట్టి భార్య నందిని, వియంకుడికి టికెట్ ఇప్పించుకోవడంలో పొంగులేటి సక్సెస్. రేవంత్ సహకారంతోనే రఘురాం రెడ్డికి టికెట్. ఇక పొంగులేటితో ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారని పార్టీ భయపడిందా? సైలెంట్ అయిన తుమ్మల నాగేశ్వరరావు తలో దిక్కు ఖమ్మం మంత్రుల నేతలు అంటూ చూడొచ్చు. ఎన్నికలలో పనిచేసేది ఎవరు, గెలిచేది ఎవరు? ఆసక్తికరంగా ఖమ్మం లోక్సభ రాజకీయం అంటూ కూడా చూడొచ్చు. మా పార్టీకి ఖమ్మం పట్టుకొమ్మ, జిల్లా మొత్తం మా చేతుల్లోనే ఉంది. ఓ డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఇద్దరు మంత్రులు ఉన్నారు, సీనియర్ నేతలు ఉన్నారు. ఈ లోక్సభ ఎన్నికలలో ఖమ్మం పార్లమెంట్ సీటు మాదేనని కాంగ్రెస్ చెప్పుకుంటూ వచ్చింది. హేమా హేమీలున్న కాం ఖమ్మంలో చేతులు కలవడం లేదనే ప్రచారం జరుగుతుంది. ఒకరితో మరొకరే మరొకరికి మరొకరికి అసలే పొసగడం లేదంటున్నారు. టికెట్ విషయంలో ముగ్గురు కీలక వ్యక్తులు పోటీ పడితే అందులో ఆ పొంగులేటిదే పై చేయి అంటూ దీంతో ఖమ్మం రాజకీయం కాస్త రసవత్తరంగా మారింది. ఏంది అంటే గుర్తుపెట్టుకోరి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో అయితే గీతే ఏక్నాథ్ షిండే ఎవరు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు. ఎందుకు అంటే ఆయన చేత ఇగో ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ముప్పై మంది పూర్తి స్థాయిలో గనక కాంగ్రెస్ పార్టీకి హ్యాండ్ ఇస్తే ఆయన నమ్మి ఆయన గెలిపించుకున్న వ్యక్తులు, ఆయన గెలిపించుకున్న వ్యక్తులు కాబట్టి ముప్పై మంది ఎమ్మెల్యేలతోని భయపడుతున్నాడు ఆయన. ముప్పై మంది ఎమ్మెల్యేలను ఏ విధంగానైనా కాపాడుకుంటూ ఈ ముప్పై మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఈయన గనక టికెట్ ఇవ్వకపోతే ఒకవేళ పూర్తి స్థాయిలో మనకి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది, కాంగ్రెస్ పార్టీ మనుగడకే అయిపోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పొంగులేటి భయపెట్టి భయపెట్టించుకొని టికెట్ తెచ్చుకున్నారు అనేది ఒక చర్చ జరుగుతుంది. ఇక దాంతో ఆయననే చెప్పాలి. ఇక ముగిసిన నామినేషన్ల పర్వం, నేటి నుంచి నామినేషన్ల పరిశీలన అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన ప్రధానమైన అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా మరొక ప్రధానమైన అంశాన్ని కూడా చూడొచ్చు.